అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఏ విధమైన వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. శ్రావణ మాసం వచ్చేసింది, రెండో శ్రావణ శుక్రవారం కూడా వచ్చేసింది. అందరం కూడా వెయిట్ చేస్తూ ఉంటాము, ఎంతో కొంత గోల్డ్ కొనుక్కోవాలి అని చెప్పి. ఆ అమ్మవారికి చాలా ఇష్టమైంది గోల్డ్ అంటే అన్నీ ఇష్టమే. పసుపు కుంకుమలతో పాటుగా గోల్డ్ కూడా కొంచెం ఆ అమ్మవారికి సమర్పించుకొని మనం కూడా సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, సో ఫ్యూచర్లో మనకి ఏ విధంగా అయినా సరే హెల్ప్ అవుతుంది ఆ గోల్డ్. మరి అలాంటి గోల్డ్ కొనాలి అని అంటే మనం ఎన్ని రకాలుగా ఆలోచించాలి. మేమైతే ఫస్ట్ వైశ్యరాజుకి అయితే వచ్చేసాము. ఎక్కడ కొనాలి గోల్డ్ అయితే అందరం కొంటాం, మనీ ఉంటుందని. కానీ ఊరికి వెళ్ళి కొనేస్తే మనకు ఎలా అవుతుందండి? ఆ గోల్డ్ కొనే దగ్గర మేకింగ్ ఛార్జెస్ విషయంలో చాలా ఆచితూచి అడుగు వేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకుంటే మనం ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేయగలుగుతాము. అందుకని తునిలోని వైశ్యరాజు షాప్ ఒకటి ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళాము. ప్రజెంట్ వైశ్యరాజులో మనకి కొన్ని ఆఫర్స్ నడుస్తున్నాయి కదా, నో GST and అలాగే no making charges. But 24 carats మనం తీసుకుంటే ఎంత ఛార్జ్ అయితే పే చేస్తామో అంత ఛార్జ్ పే చేసేయాలి. జనరల్గా మనకి ఐటమ్ అనేది 22 క్యారెట్స్లోకి వస్తుంది. 22 క్యారెట్స్లోకి మనం ఒక ఐటమ్ తీసుకున్నప్పుడు దానికి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. అంటే మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి మనకి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది. చైన్స్ ఒకలా ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఒకలా ఉంటాయి. సో 5%, 3%, 12% అలా మనం చేయించుకున్న వస్తువుని బట్టి, చూసిన వస్తువుని బట్టి, తీసుకునే వస్తువుని బట్టి ఆ మేకింగ్ ఛార్జెస్ అనేవి పెరిగిపోతాయి. గోల్డ్ రేట్ అనేది ఎక్కడైనా ఒకలాగే ఉంటుందండి. అండ్ అలాగే GST కూడా ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది. అది కంపల్సరీ మనం పే చేయాల్సిందే. మనం ఎక్కడైనా వాళ్ళని బేరం ఆడాలన్నా లేకపోతే షాప్స్లోని వేరియేషన్ చూసుకోవాలన్నా ఆ మేకింగ్ ఛార్జెస్ ఒక్కటే చూసుకోవాలన్నమాట. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా మనకి మేకింగ్ ఛార్జెస్ అయితే ఇస్తారు. సో మేమైతే ఫస్ట్ వైశ్యరాజులోని కొన్ని చైన్స్ ఇలాంటివన్నీ కూడా చూసాము, ఏదో ఒకటి గోల్డ్ తీసుకుందాం కదా అని చెప్పి. అండ్ లలితకు కూడా వెళ్ళామన్నమాట. వేరియేషన్ చూసాము. అంటే వైశ్యరాజులో కంప్లీట్గా 24 క్యారెట్స్కి మనం అమౌంట్ పే చేయాలి అని చెప్పేసి అన్నారు. అండ్ GST కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏమీ లేవు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి ఇంత పర్సంటేజ్ మీద మళ్ళీ గోల్డ్ జ్యువెలరీ ఒకటి తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు. గోల్డ్ జ్యువెలరీలో మనీ సేవ్ అవుతుంది, గోల్డ్ జ్యువెలరీ మనం ఏదైనా తీసుకోవచ్చు అనుకునేసరికి పీసులు లెక్కనే అమౌంట్ పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మేము లలితాకి అండ్ అలాగే ఇక్కడికి కూడా రెండు షాపులకి కొంచెం వేరియేషన్ చేసుకున్నాము. మ్యాక్సిమం అలా మేము ఎప్పుడైతే వేరియేషన్ చేసి చూసామో అంటే ఎస్టిమేషన్ వేయించాం అనమాట వాళ్ళ చేత.
అక్కడ ఇక్కడ కూడా వేయించాము. మేము రెండు చోట్ల కంపేర్ చేసుకున్నాము. రెండిట్లతో కంపేర్ చేసుకుంటే నాకు కొంచెం లలితాలోనే బెస్ట్ అనిపించింది. ఏంటంటే లలితాలో మేకింగ్ ఛార్జెస్ అనేవి తక్కువ ఉన్నాయి. చైన్స్ మీద చాలా తక్కువ ఉన్నాయన్నమాట. 5%, 4%, 3% అలా కూడా ఉన్నాయి మనం తీసుకునే వస్తువుని బట్టి. సో రెండిట్ల దగ్గర ఎస్టిమేషన్ వేయిస్తే నాకు కొంచెం లలితాలో బెస్ట్ అన్నట్టుగా అనిపించింది. సో ఫైనల్లీ మేము అక్కడే తీసుకున్నాము. అయితే వైశ్యరాజులో ఇంకొక ఆఫర్ ఒకటి పెట్టారండి. మనం ఒక 4 lakhs కనుక అమౌంట్ ఈరోజు కట్టేసామనుకోండి, సో ఆ 4 lakhsకి కూడా no GST, no making charges. మనం ఏ వస్తువైనా సరే 8 మంత్స్ తర్వాత తీసుకోవాలన్నమాట. సో అది కూడా నాకు బాగా అనిపించింది. అసలు ఏమీ లేవు, మనం ఇప్పుడు అమౌంట్ ఉన్న పలంగా ఒక 4 lakhs అయితే కట్టేయాలి. కట్టేస్తే కనుక మనం 8 మంత్స్ తర్వాత అసలు ఒక్క కొంచెం కూడా GST లేదు, అండ్ అలాగే తరుగు లేదు, ఏమీ లేదు, మనకి డైరెక్ట్గా వస్తువు అలా ఇచ్చేస్తారనమాట. సో 22 క్యారెట్స్కే వస్తువు అయితే ఇస్తారనమాట. సో అది కొంచెం బాగా అనిపించింది. స్కీమ్ కడితే అది కొంచెం బెటరే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లలితలో కూడా వచ్చాం అనమాట. సో లలితలో కూడా మేము కొన్ని చూసాము, అక్కడికి ఇక్కడికి వేరియేషన్ చూద్దామని చెప్పేసి మేము రెండింటికి వెళ్ళాము. ఫస్ట్ అయితే ఇక్కడికి లలితలోకే వచ్చాము. అక్కడ చూసి మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చాం అనమాట. సో ఫైనల్గా మేము ఏం చేసాము, లలితలోనే తీసుకున్నామండి. అయితే మాకు ఆ రోజు మేము ఫస్ట్ లలిత దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక చైన్ చూసాం అనమాట. అది 4% ఇలా ఉంది. ఆ టైంకి మేము కొంచెం డెసిషన్ మార్చేసుకున్నాం. మాకు ఏదో ఒక చైనే కావాలి, ఏ చైన్ అయినా పర్వాలేదు, మోడల్స్తో సంబంధం ఏం లేదు అని చెప్పేసి. ఓన్లీ 1% మేకింగ్ ఛార్జెస్ ఉన్న చైన్స్ కూడా ఉన్నాయి లలితలో, ఓన్లీ 1% పడుతుంది. సరే చైనే కదా కావాలి, పెద్దగా మోడల్స్ ఏమీ వద్దనుకుంటున్నాం కదా, అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలి, మోడల్స్ ఏం అవసరం లేదు అనుకున్నప్పుడు అది బెటర్ అనిపించింది అనమాట. ఫైనల్గా 4%, 3% అంతా వేస్టేజ్ ఎందుకు పెట్టడం, అదేదో 1% పెడితే సరిపోతుంది కదా అని చెప్పేసి 1%కి మాత్రమే మేము అక్కడ పే చేసాం. I mean ఆ వేస్టేజ్ ఉన్నది చైన్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. సో ఇవన్నీ మీతో ఎందుకు చెప్తున్నానంటే గోల్డ్ కొనేటప్పుడు డెఫినెట్లీ చిన్న చిన్నవి మనం చూసుకోవాలండి. మేకింగ్ ఛార్జెస్ ఎక్కడ ఏ షాప్లో ఎలా ఉంటున్నాయి, సో చైన్స్ మీద ఎక్కడ ఎలా ఉంటున్నాయి, ఇది చూసుకోవాలన్నమాట. గోల్డ్ కాస్ట్ అనేది ఆ రోజు ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది, GST compulsory ఒకలాగే ఉంటుంది. అండ్ స్కీమ్స్ ఆఫర్స్ కూడా మనం చూసుకోవాలి. స్కీమ్స్ ఆఫర్స్ కనుక మనం ఎప్పుడైతే చూసుకుంటామో ఎక్కడ ఎలా ఉంది ఏంటి అనేది వేరియేషన్ చూసుకుంటామో మనకి ఏది బెటర్ అయితే ఆ బెటర్ ఆప్షన్ మనం తీసుకోవచ్చు. మాకు మ్యాక్సిమం లలితలో బాగా సెట్ అవుతాయి. ఎక్కువ మేము వైజాగ్లో ఉండేటప్పుడు అది కూడా లలితలోనే తీసుకునే వాళ్ళం అనమాట. ఇంకా అబుదాబి వెళ్ళిపోయిన తర్వాత మలబార్లో తీసుకుంటున్నాము. ఇదిగోండి నేను చెప్పాను కదా ఓన్లీ 1% మాత్రమే తరుగు ఉంటుంది కదా అని చెప్పేసి, అది ఆ చైన్ అనమాట.
కట్ చేస్తే ఇది
మళ్ళీ అన్నవరం వెళ్ళాము అని చెప్పాం కదా ఆ రోజు వ్లాగు. మేము ఏమైందంటే ఆ రోజు టోటల్గా మొత్తం ఫస్ట్ వెళ్ళినప్పుడు బిల్లింగ్ అన్నీ కూడా అయిపోయాయి. ఆ చైన్ తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాము, అంతా ఓకే అయిపోయింది. లాస్ట్ మినిట్లో ఇంటర్నేషనల్ మనీ ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది ఇక్కడ మనీ అవ్వకపోతే. అప్పుడు మేము వెంటనే ట్రాన్స్ఫర్ చేసాము. బట్ అక్కడి నుంచి లలిత జ్యువెలర్స్ అకౌంట్లోకి పడలేదన్నమాట, అవి క్యాన్సిల్ అయిపోయాయి. సో క్యాన్సిల్ అయిపోవడం వల్ల మేము మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాము. అంటే అన్నవరం వెళ్ళిన రోజు మొన్న మండే వెళ్ళామన్నమాట. సో మండే వెళ్తే సేమ్ చైన్ ఆ రోజుకి ఈ రోజుకి మాకు 4500 ఎంతో డిఫరెన్స్ వచ్చేసిందండి. కాస్ట్ పెరిగిపోయింది. అంటే ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, సో దానివల్ల అనుకుంటా కాస్ట్ అయితే పెరిగిపోయింది. ఆ 4500 సేవ్ చేసి ఉండే వాళ్ళం ఒక 4 డేస్. మళ్ళీ ఆ రోజే మేము బిల్ చేసుకున్న రోజే కనుక ఎంతో కొంత అడ్వాన్స్ ఇచ్చినా సరే మాకు ఓకే అయిపోయి ఉండేది అని అనిపించింది. అండ్ మేము ఆ రోజు వచ్చిన రోజు మాకు ఇంకా బిల్లింగ్ ప్రాసెస్ అవన్నీ జరుగుతున్నాయి. ఈలోగా ఏమైనా జ్యువెలరీ చూద్దాం కదా అని చెప్పేసి అక్కడ చూస్తున్నాము. నేను పెట్టుకున్నది చాలా బాగా అనిపించింది నాకు రూబీస్లోది. మీకు ఎలా అనిపించింది? అండ్ ఆ శారీకి కూడా కొంచెం మంచిగా మ్యాచ్ అయింది అని అనిపించింది. సో ఫైనల్లీ గోల్డ్ తీసుకునేటప్పుడు మనం కొంచెం ఇలా కొన్ని కొన్ని ఆలోచించాలి అండ్ కంపేర్ చేసుకోవాలి. సో అప్పుడు మనం గోల్డ్ తీసుకోవాలి. అండ్ తరుగు అనేది కంపల్సరీ చూసుకోవాలి. పెద్ద పెద్ద వస్తువులు తీసుకునేటప్పుడు కూడా బ్యాక్ సైడ్ చైన్ పెట్టించుకోకుండా మనం బంగారం తీసుకున్నాము అని అనుకోండి, సేమ్ మేకింగ్ ఛార్జెస్ పడుకుంటూ ఉంటాయి. అన్నిటికంటే బెస్ట్ ఏంటి అంటే స్కీమ్ వేసేసుకోవడం బెస్ట్, ఎందుకంటే చాలా తరుగు సేవ్ చేయగలుగుతాం అనమాట. ఇంకా కట్ చేస్తే మేము ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ అమ్మవారి ఫేస్ మీదకి కుందన్స్ ఏమైనా అంటిద్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇది యాక్చువల్లీ మా నాగలక్ష్మిది, అంటే మా బావగారు అమ్మాయిది ఫేస్ తీసుకుందంట బిఫోర్ లాస్ట్ ఇయర్ ఎప్పుడు. ఇంకా ఎవ్రీ ఇయర్ అమ్మవారిని మనం ఫేస్ పెడతా ఉంటాం కదా, నార్మల్గా పెట్టేస్తే కొంచెం ఏదోలా ఉంటుంది పిన్ని, మనం ఏమైనా దీనికి డెకరేట్ చేద్దాము అని చెప్పేసి అందనమాట. సో ఇలాగా చైన్స్, కుందన్ చైన్స్ ఇవి ఉంటాయి కదండి వీడియోలో చూపిస్తున్నవి. సో అవన్నీ కూడా తీసుకొచ్చాము మేము. ఇది కూడా యూట్యూబ్లోనే చూసింది తను. సో ఇలా చేద్దాము అని చెప్పేసి అంటే ఆ చైన్స్ అవన్నీ కూడా కొన్ని 5 meters white colour chain, 3 3 meters ఇంకొక చైను అలా అన్నీ కూడా తీసుకున్నాం అనమాట.
మొత్తం అన్నిటికీ 220 రూపీస్ బిల్ అయిందండి. ఆ గమ్ము అవన్నీ కూడా చక్కగా అమ్మవారి ఫేస్కి వీడియోలో చూపిస్తున్నట్లుగా కుందన్స్ రెడ్, గ్రీన్, వైట్ కలరు అవన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నాము. ఏదైతే మీకు వీడియోలో చూపిస్తున్నామో అక్కడ ఇచ్చినట్లుగా ఎక్కడైతే డాట్స్ ఇచ్చారో ఆ ఏరియాస్లో గమ్ అప్లై చేసి జస్ట్ ఆ కుందన్స్ అన్నీ కూడా పెట్టేశాము. ఫైనల్గా ఒక్కొక్కటి పెడుతూ ఉంటే లాస్ట్ మినిట్ వరకు వచ్చేసరికి చాలా లుక్ వచ్చేసింది అనమాట. అమ్మవారు అయితే చాలా బాగా అనిపించింది. నాకు కూడా దుబాయ్లో ఒకటి ఫేస్ ఉంది, నేను కూడా కొనుక్కుంటే ఇలాంటివన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని నాకైతే అనిపించింది అనమాట. ఇదిగోండి అమ్మవారికి బొట్టు పెడదాం కదా అని చెప్పేసి ఫస్ట్ మధ్యలో రెడ్ కుందన్ అయితే పెట్టాను. అండ్ దాని చుట్టూ చక్కగా ఇలాగా వైట్ స్టోన్స్ అప్లై చేసాం అనమాట. చాలా బాగా అనిపించింది. అండ్ కిరీటం పైన కూడా ఇంకెక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం కూడా ఫిల్ చేసేద్దాము అని చెప్పేసి ఒక్కొక్కటి కూడా ఇలా ఫిల్ చేసేస్తున్నాము. స్కై బ్లూ కలర్ మధ్యలో వేయడం వల్ల చాలా బాగా అనిపించిందండి. ఫైనల్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి డెఫినెట్లీ. మనకి పెద్దగా కాస్ట్ కూడా ఏం పడదు, కొంచెం ఓపిక ఉండి మనం చేసుకోవాలి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ కిరీటం అలా ఒక్కొక్కటి ప్రిపేర్ చేస్తూ ఉంటే ఎక్కడ ఏం పెడితే బాగుంటుంది, ఇంకా ఎలా ఫిల్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. అక్కడ చిన్న చిన్న గీతల్లాగా ఇచ్చి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే అక్కడ ఏమైనా అంటిస్తే బాగుంటుంది కదా, చిన్న వైట్ స్టోన్స్ తెస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఇంక మేము ఎలాగో తీసుకురాలేదు కదా, ఆ చైన్లోవే సింగిల్ సింగిల్గా కట్ చేసాం అనమాట. కట్ చేసి అవన్నీ కూడా అక్కడక్కడ సింగిల్ సింగిల్గా అంటించాం. సో ఇలాగా ఒక్కొక్క కుందను వైట్ స్టోన్ అవన్నీ కూడా పెట్టిన తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసిన తర్వాత అమ్మవారి ఫేస్ అయితే చాలా లుక్ అనిపించేసిందండి, చాలా బాగా అనిపించింది. సో మీకు వీడియోలో చూస్తున్నట్లుగా అయితే మీకు కూడా అనిపించే ఉండొచ్చు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. If in case మీరు కూడా ట్రై చేయాలి అని అనుకుంటే ట్రై చేయండి. ఆల్రెడీ మీరు ఏదైనా ట్రై చేసి ఉంటే ఏం ట్రై చేశారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా జస్ట్ మేమిద్దరం కలిసి అలా ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది అని చెప్పేసి జస్ట్ ఓన్లీ వైట్ స్టోన్, ఆ రెడ్ కలర్ మీకు వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో మేము అలా చాలా తక్కువ తీసుకున్నాము. ఉన్న వాటితోనే మొత్తం అంతా కూడా ఫిల్ చేసాం అనమాట. సో అలా ఫిల్ చేయడం వల్ల కిరీటం అంతా ఆ పార్ట్ అంతా కూడా హైలైట్ అయింది, బాగా చాలా బాగా అనిపించింది, మంచిగా వచ్చింది. చూసారు కదా వీడియోలో మీకు చూస్తున్నట్లయితేనే క్లియర్గా తెలుస్తుంది ఎంత బాగా అనిపించిందో. చూసారు కదండి, టోటల్గా ఇది మనకి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. పాపిడి చైన్ దగ్గర కూడా స్కై బ్లూ పెట్టింది. స్కై బ్లూ పెట్టడం కొంచెం బాగా హైలైట్గా అనిపించినట్లు నాకు అనిపించింది. ఫైనల్ లుక్ అయితే ఇది. సో ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.